అంటే ఈ మోకాలు కిందనున్న పార్ట్తో మనం నేలను కొట్టాలి. ఇలా మీరు ఊరికి కాళ్ళు ఇట్లా కదపడం కాదు, నేలను కొడుతున్నావా లేదా, కొడుతున్నావా లేదా చెక్ చేసుకోవాలి. ఆ కొట్టేటప్పుడు రెండు ఒకేసారి కొట్టకూడదు, ఆల్టర్నేటివ్ కొట్టాలి. అర్థమవుతుందండి? దో అని చెప్పినప్పుడు పద్మాసనం వేసేవాడు పద్మాసనం, బాసిపెట్లు వేసేవాడు బాసిపెట్లు వేసుకొని ఇలా మడిమలు, కాళ్ళ మడిమల కింద భాగం పట్టుకొని ఇలా ఈ బాల్ మీద నుంచి ఈ బాల్ మీదకి, ఈ బాల్ మీద నుంచి ఈ బాల్ మీదకి, పిరుదల మీద అటు ఇటు వాల్చాలి శరీరాన్ని.
అరే జాగ్రత్త అండి.
ఇలా వాలుస్తూ ఉండాలి. ఇదే రెండు. దో అనగానే ఈ వ్యాయామం చేయడమే దో.
ఇది కాదు, అది డోమే, అది డోమే.
తీన్ అనగానే చేతులు రెండు కూడా మోచేతులు వంచకుండా బొటనేలు పైకుంచి ఈ బొటనేల్ని వెనక్కి చూపిస్తూ ఉండాలి. పైనుంచి ఒకసారి, కింద నుంచి ఒకసారి, పైనుంచి ఒకసారి, కింద నుంచి ఒకసారి. కింద నుంచి చూపించేది ఖచ్చితంగా చేయాలి. అంటే ఊరిని పైనుంచి చూపించేది ఇట్లా అంటే వెళ్ళుద్ది చెయ్యి, ఇది వెళ్ళింది కదా అనుకుంటే ఇట్లా ఇట్లా అన్నట్టే, కుదరదు నాకు రేపు రాను నేను అని చెప్పినట్టు అవుతుంది. బొటనేలు పై కింద నుంచి వెళ్ళేదాన్ని ఖచ్చితంగా ఇటు తిప్పాలి. తిప్పి వెనక వైపు చూపించావా లేదా, గూడు తిరుగుద్ది. అప్పుడు ఆ గూడు తిప్పాలి నువ్వు. ఆ గూడు తిప్పగానే స్పాండిలైటిస్, సయాటికా పూర్తిగా తొలగిపోయి డిస్క్ ప్రాబ్లమ్స్, నీ వెన్నుపూస మొత్తం చైతన్యంలో తిరిగిపోతుంది. ఇలా చేస్తూ ఉండాలి. అంటే కింద నుంచి వెనక్కి తిప్పాడు. ఈ తిప్పేటప్పుడు మోచేయి ముడకూడదు. ఎంతవరకు నొప్పి లేకుండా చాపగలవో చాపి తిప్పుతుండాలి. ఇది తీన్. ఇది చారు అని చెప్పగానే ఎడంకాలను చాపి వశిష్ఠ వ్యాయామాలు అంటారు. కుడివైపు రెండు చేతులు మోపి ఎడంకాలు ఒకటి స్టిక్ మాదిరి చేసి ఇట్లా కదుపుతుండాలి కొద్దిగా. ఆ కదిపే కాలుని చూస్తుండాలి. పాంచ్ అన్నప్పుడు ఈ కాలు ముడుచుకొని ఈ కాలు చాపి ఈ కాలు చాపి. ఈ ఈ ఈ వ్యాయామం చేసేప్పుడు ఇలా పెట్టి కాలు ఇట్టిట్లా అన్నామంటే ఏం ఉపయోగంలా. స్టిక్ ఒక కర్ర మాదిరి చేయాలి దీన్ని. కర్ర మాదిరి చేయి ఇట్లా అనగానే నీకు ఈ కటి భాగం అంతా చైతన్యం వస్తుంది. జస్ట్ వ్యాయామాలతోనే బోలెడు ఆసనాల ఫలం రాబోతుంది. పాంచ్ ఛే, ఇప్పుడు 4 అయిపోయినాయి, 5 అయిపోయినాయి. ఛే అనగానే మళ్ళీ బాసిపెట్లు కానీ పద్మాసనం కానీ వేసి ఇందాక మనం చేసినటువంటి చంద్ర ప్రాణాయామం చేయాలి. సూర్యచంద్ర ప్రాణాయామం రెండు ఉన్నాయి. ఆ చంద్ర ప్రాణాయామం చేయాలంటే ఎడమ అన్నమాట చంద్ర. కాబట్టి కుడిని మూసేస్తూ గాలి తీసుకోవటం, ఎడమ వదలటం, మళ్ళీ గాలి తీసుకోవటం, ఎడమ వదలటం. ఆట్ అని సాత్ అని చెప్పగానే ఈ చెయ్యి మార్చుకోవాలి. ప్రాణాయామంగా చేసినప్పుడు ఇట్లా చేయమని చెప్పాం. వ్యాయామంగా చేసేప్పుడు చెయ్యి మార్చాలిగా, రెండు చేతులు చేస్తేనే కదా రెండు చేతులకు వ్యాయామం అయ్యేది. అప్పుడు ఈ చెయ్యి పెట్టుకొని ఇటు వదలాలి గాలి.
విశ్రాంతి అన్నప్పుడు కొద్ది క్షణాలు నిశ్చలంగా ఉండాలి. స్థితి అనగానే మళ్ళీ నమస్కారం చేసి రెండో మంత్రానికి ప్రిపేర్ అవుతారు. ఓకే, పద్మాసనం పడిన వాళ్ళు పద్మాసనం, లేకపోతే బాసిపెట్లు. వేదిక వైపు చూస్తూ కళ్ళు తెరిచి చూస్తూ ప్రారంభించండి. సిద్ధం కండి. ప్రార్థన ముందుగా ఈ ఏడుగురు మహర్షుల.